మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. కమ్మని బెల్లం పాకం పూరీలతో మీ ముందుకు వచ్చాను. నా చిన్నప్పుడు అయితే వీటిని బెల్లం పాకం పూరీలనే అనేవాళ్ళం. ఇప్పుడైతే ఎన్నెన్నో పేర్లు వచ్చినాయి, కానీ
రుచి మాత్రం ఒకటేనండి. జ్యూసీ జ్యూసీగా అలా నోట్లో పెట్టుకోగానే మన చిన్నతనం గుర్తుకొచ్చిద్దండి. చిన్నతనం అంటే ఎంత హాయిగా ఉంటుంది. ఏ బాధల బందీ లేకుండా, బాధ్యతలు లేకుండా, ఆలోచన లేకుండా పదస్తమానం ఆట పాటలతో అలసిపోయి ఇంటికొచ్చి ఒక ముద్ద అన్నం తిని హాయిగా నిద్రపోతాం చూసారా, ఆ చిన్నతనం మనకు గుర్తుకొచ్చిద్దండి. మరి ఈ బెల్లం పాకం పూరీలు ఎలా చేసుకుందామో చూద్దామా. ముందు పిండి కలుపుకోవటానికి వీలుగా ఉండేటట్టు ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలోకి ఒక కప్పు
గోధుమ పిండి వేసుకొని చిటికెడంటే చిటికెడు ఉప్పేసి ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యికి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇక ఈ నెయ్యి చిటికెడు ఉప్పు వేసాను కదా, ఆ ఉప్పు పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ముద్దలాగా వస్తే పిండి మంచిగా కలిసినట్టు. ఇక కొంచెం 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 వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మనం
చపాతీలు పూరీలు చేసుకోవటానికి ముద్దలా చేస్తాం కదా, అలా ముద్దొచ్చే వరకు చక్కగా కలుపుకుంటూ పిండి పిండి మెత్తగా ముద్దగా అయ్యేంత వరకు కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవటం ఎవరికీ తెలియదని కాదు, కానీ ఆ పూరీలు చేసుకోవాలంటే ముందు పిండి ఇలానే కలపాలి కదా, అందుకని మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, పిండి కలపటం అయిపోయింది, చక్కగా ముద్ద అయిపోయింది. ఇలా ముద్దయిన పిండి మీద తడి క్లాత్ కానీ లేదా ఏదైనా ఒక గిన్నె కానీ పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మరి బెల్లం పాకం పూరీలు అంటే పాకం చేయాలి కదా.
ఒక గిన్నె స్టవ్ మీద పెట్టేసి బెల్లం అరకప్పు బెల్లం తీసుకుంటున్నానండి. అంటే ఇప్పుడు నేను మీకు కొలతల్లోనే చెప్తాను. పిండి కప్పు తీసుకున్నాను కదా, అరకప్పు బెల్లం తీసుకున్నాను. ఈ అరకప్పు బెల్లానికి ముప్పావు కప్పు నీళ్ళు పోసాను, స్టవ్ వెలిగించేసాను. ఇక ఈ బెల్లం కరిగే లోపు
బెల్లం పాకం పూరీ లోపల స్టఫింగ్ చేసుకోవటం కోసం పొడి చేసేద్దాం. ఈ పొడి కోసం ముందు మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం ఏ గిన్నెతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే గిన్నెతో పావు వంతు పుట్నాల పప్పు, ఆ పుట్నాల పప్పు కంటే ఇంకా సగం తక్కువ బెల్లం, ఒక ఐదారు కొబ్బరి ముక్కలు, చిన్న ముక్కలు, చిప్పలు కాదండి ముక్కలు, ఎండి కొబ్బరి ముక్కలు, ఇవి మిక్సీ జార్లో వేసి పొడి చేసి పక్కన పెట్టేసి మనం ఆ పొడి చేసేలోపు చక్కగా బెల్లం కరిగిపోయింది. ఈ పాకంలోకి కొద్దిగా యాలకులు పొడేసాను. యాలకులు అంటే అచ్చం యాలకులు కాదు, కొద్దిగా పంచదారలో యాలకులు వేసి దంచి పొడి చేసి ఆ పొడిని ఈ పాకంలో వేసాను. మనకి పాకం తీగ పాకం, ముదురు పాకం, కడ్డీ పాకం ఇలాంటివి ఏం అవసరం లేదు. మనం చేతులు అంటించుకుంటే కొంచెం బంక బంకగా అనిపిస్తే చాలు, తీగ పాకాలు ఏం అవసరం లేదు. పాకాన్ని కొంచెం ఏలుకు అంటించుకుంటే రెండు వేళ్ళు కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటే సరిపోతుంది. బెల్లం పాకం రెడీ అయిపోయింది. ఇక పూరీ చేసేసుకుందాము.
మనం కలిపిన గోధుమ పిండి ముద్దని ఇలా సమానంగా చిన్న చిన్న ఉండలు చేసేసి పక్కన పెట్టేసుకొని వీటిని పొడిపిండి చల్లుకుంటూ పూరీలు చేసుకోవాలి. సాధారణంగా నేను ఎప్పుడు పూరీలు చేయాలన్నా
పూరీ ప్రెస్తోనే చేస్తాను. ఎందుకంటే నాకు పూరీలు రౌండ్గా చేయటం రాదు. పూరీలైనా చపాతీలైనా కొంచెం కష్టంగా అనిపిస్తుంది కాబట్టి ఇలా చేయటం రాదు. కానీ ఈ మధ్యన యూట్యూబ్ పుణ్యమా అంటూ నేను కూడా చిన్న చిన్నగా నేర్చుకుంటున్నానండి. పర్లేదు అన్నట్టే ఉంది. అంటే ఒకప్పుడు కంటే ఇప్పుడు పర్లేదు పూరీ చేయటం అనిపిస్తుంది అనమాట. అందుకనే ఇలానే అలవాటు చేసుకుందామని ఇట్లాగే చేస్తున్నాను. ఇదిగోండి, కొద్ది కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ పూరీలు చేస్తున్నాను. మామూలుగా మనం ఎప్పుడు చేసుకున్న పూరీలు చేసుకున్నట్టే సరిపోతుంది. మందంగా చేయవలసిన అవసరం లేదు, పలసగా చేయవలసిన అవసరం లేదు. పూరీలు ఎప్పుడులాగా చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసానండి. నూనె వేడెక్కింది. పూరీలు ఆయిల్లో వేసాను. అయితే కొంతమంది ఈ బెల్లం పాకం పూరీలు కానీ పంచదార పాకం పూరీలు కానీ ఇలా వేయగానే అలా తీయాలి అని అంటారు. అట్లా తీస్తే మరీ మెత్తగా ఎట్లా అవుతుందంటే మనం తినేలోపే అవి చిదర చిదరగా అయిపోతాయండి. అంటే పీలికలు పీలికలుగా అయిపోతాయి ఆ బెల్లంలో నానేసి. అట్లా కాదు, మనం ఎప్పుడు పూరీలు ఎలా చేసుకుంటామో అలానే చేసుకొని బెల్లం పాకంలో వేసామనుకోండి, పాకంలో వేసినప్పుడు ఎంత ఎర్రగా కాలినా సరే పాకంలో వేసినప్పుడు చక్కగా పాకాన్ని పీల్చుకొని పూరీలు మెత్తగా అవుతాయి. ఇబ్బంది ఏం లేదు. మరి ఇలా వేసి అలా తీయకండి. ఎప్పుడులాగే చేసేసి ఆ పూరీని తీసి ఇదిగోండి మనం ముందు పెట్టుకున్నాం కదా, రెడీ చేసి పెట్టుకున్నాం కదా పాకం, ఆ పాకంలో వేసి నేను చూడండి ఇలా వేసి అలా తీసాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, పూరీలు చక్కగా ఎంత మెత్తగా అవుతాయో మీకే అర్థమవుతుంది. ఇదిగోండి అన్ని పూరీలు వేసేసాను. అయితే నేను చెప్పిన కొలతలకి చక్కగా అంతా సరిపోతుంది. కానీ మా వారు స్వీట్ అసలు తినరు కాబట్టి
కొన్ని నేను పూరీలు బెల్లం పాకం పూరీలు చేసుకున్నాను, కొన్ని ఏమో అలా పాకంలో వేయకోకుండా పక్కన పెట్టేసాను అనమాట వారు తినటం కోసమని. లేకపోతే నేను చెప్పిన కొలతలకి చక్కగా సరిపోతుంది. అయిపోయిందండి, పూరీలు రెడీ అయిపోయినాయి. బెల్లం పాకం పూరీలు ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసి ఇలా తీసి వేరే ప్లేట్లోకి పెట్టేస్తున్నాను కదా. ఇదిగోండి ఈ పొంగిన పూరీలు మా వారి కోసం అనమాట. బాగా బాగా పొంగిన పూరీలు ఉంటాయి చూసారా, వాటిని వరకు వారి కోసం పక్కన పెట్టేసాను అనమాట. అలా మంచిగా పొంగినాయి అనుకోండి భలే ఇష్టంగా తింటారనమాట. అసలు మనమైనా అంతే, పూరీలు మంచిగా పొంగితే అదొక తృప్తి. టేస్ట్ ఏదైనా ఒకటే, కానీ అలా పొంగటం వల్ల మెత్తగా పొరల పొరలుగా ఉంటాయి కదా, చూడ్డానికి బాగుంటాయి, తినడానికి బాగుంటాయి. పూరీలు చేయటం అయిపోయిందండి. చూడండి మీకు అర్థం అవుతూనే ఉంది కదా, మెత్తగా అయిపోయినట్టే చూ చూస్తుంటేనే కనిపిస్తుంది అనమాట. ఇక మనం పొడి చేసుకున్నాం కదా, బెల్లం పుట్నాలు కొబ్బరి కలిపి పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని పూరీ మధ్యలో వేసేసి
పూరీని గుండ్రంగా తిప్పి ప్లేట్లో పెట్టేసేయాలి. చూసారు కదా పూరి ఎంత మెత్తగా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా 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 బాగుంటుంది. అంటే తెలియని వాళ్ళ కోసం, కొంతమందికి తెలుసు అనుకోండి ఈ బెల్లం పాకం పూరీలు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట.
బెల్లం పాకం పూరీలు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి నేను చెప్పాను కదా, నేను చెప్పిన కొలతలకి ఇదిగోండి కొద్దిగా పాకం మిగిలింది మిక్సీ జార్లో, కొద్దిగా పొడి మిగిలింది, అలాగే పూరీలు. అంటే ఆ పూరీలకి పాకంలో వేసేసినట్టయితే ఆ పాకానికి ఈ పొడికి అంతా కరెక్ట్గా సరిపోయేదన్నమాట. ఇక ఇదండి బెల్లం పాకం పూరీలు. ఈ పొడితో ఆ బెల్లం పాకం పూరీని కలుపుకొని తింటుంటే చెప్పాను కదా,
మన చిన్నప్పటి రోజులు మన కళ్ళ ముందుకు వస్తే ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మీరే నాకు కామెంట్ పెడతారు మంచిగా కుదిరినాయి సిస్టర్ అని.
పూరీలు చేయటం అయిపోయింది.
నేనైతే ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నాను.
మా వారికి ఏమో మామూలు పూరి కూర, నాకేమో బెల్లం పాకం పూరీలు, లియోగాడికి అవి ఇవి రెండు అనమాట. ఇక మేమైతే తినుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దీని టేస్ట్ మీరు కూడా పక్కా చేసుకొని చూడాల్సిందే. చేసుకోవడం కూడా చాలా తేలిక, పెద్ద కష్టమే ఉండదు. ఒక్కసారి ట్రై చేయండి. ఇక ఇదండి బెల్లం పాకం పూరీల వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ కొట్టండి, కొత్తగా చూసేవాళ్ళు
సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.